Welcome to P V R News. లబ్ధిదారుల ఇళ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేయాలని హౌసింగ్ పీడీ రవీంద్ర కోరారు. మాచర్ల పట్టణ పరిధిలోని హౌసింగ్ లేఅవుట్లను ఆయన పరిశీలించారు. పీడీ రవీంద్ర మాట్లాడుతూ లేఅవుట్లలో బోర్లు మొరాయించి నీటి సమస్య ఉన్నట్లుగా గుర్తించామన్నారు. ఈ విషయాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి వెంటనే పరిష్కరిస్తామన్నారు. ఆయన వెంట డీఈ బాలాజీ నాయక్, ఏఈ సాతులూరి మరియదాసు, హౌసింగ్ సిబ్బంది ఉన్నారు.
లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేయాలని హౌసింగ్ పీడీ బీఏ రవీంద్ర కోరారు. మంగళవారం పట్టణ పరిధిలోని హౌసింగ్ లే అవుట్లను ఆయన పరిశీలించారు. అనంతరం పీడీ రవీంద్ర మాట్లాడుతూ లే అవుట్లలో బోర్లు మొరాయించి నీటి సమస్య ఉన్నట్లు గుర్తించామన్నారు. విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామన్నారు. లబ్ధిదారులు గృహ నిర్మాణాల విషయంలో సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు హౌసింగ్ అధికారులకు తెలియజేయాలన్నారు. నిబంధనలకు లోబడి ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయాలని ఆయన సూచించారు. పట్టణంలో ఇరవై ఒకటి లే అవుట్లకు గాను నాలుగు వేల నూట ఎనభై ఇళ్లు మంజూరైనట్లు తెలిపారు. వాటిలో తొమ్మిది వందల ఇళ్లు ఇప్పటికే పూర్తయ్యాయని, మిగతావి వివిధ దశలలో ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. నిర్మాణాలను ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్న డీఈ, ఏఈలను ఆయన అభినందించారు. పీడీ రవీంద్ర వెంట డీఈ బాలాజీనాయక్, ఏఈ సాతులూరి మరియదాసు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.